బట్టి షాపుల్ని డెవలప్ చేయండి. డెవలప్ చేయకపోతే కార్పొరేట్ వాళ్ళు వచ్చి మన మీద ఇదిగో ఇలాగే తొక్కుతుంటారు. మనం డెవలప్ చేయకుండా అలాగే చూస్తుంటే ఎవడోడు వచ్చి పెడుతుంటాడు. కనుక మీరు ఆలోచించుకుని షాపులు కూడా డెవలప్ చేయండి, రేట్లు చూసి ఒకరికొకరు ఎంకరేజ్ చేయండి. మీ అందరికీ
Thank you అండి గోపి గారు. మరి వృత్తిపరమైన విషయాలు అన్ని విషయాలు మాట్లాడారు. Thank you. Shyam గారా?
సార్, కరెంట్ బిల్లు ఇప్పుడు 15 సంవత్సరాలు సార్ కరెంట్ బిల్లు. ఫస్ట్ టీడీపీలో పెట్టాం. ఈ నియోజకవర్గంలో నేనే పెట్టింది ఫస్ట్, పోలవరం నియోజకవర్గంలో. టీడీపీలో రాలే, మళ్ళీ వైఎస్ఆర్ వచ్చింది, ఫస్ట్ కూడా పెట్టింది నేనే. అంటే మన ఆయన ఏలూరు జిల్లా ప్రెసిడెంట్ గారు ఉన్నారు పవన్ కుమార్ గారు. పవన్ కుమార్ గారు అడిగాను, అవుతే పెట్టండి, రాకపోతే నా దగ్గరికి రండి, ఎవరన్నీ మండలంలో ఉన్నాయో అవన్నీ పుచ్చుకురండి అంటున్నారు. మండలంలో వాయిస్ రికార్డింగ్ కూడా పెట్టా, ఎవరో ఆధార్ కార్డులు ఏం పుచ్చుకురాలే. మళ్ళీ ఈ నియోజకవర్గంలో మొన్న పెట్టా, ఇప్పుడు రాలేదు మళ్ళీని. ఎన్ని పెట్టినా
మరి సోదరులందరూ కూడా,
అసలు 15 సంవత్సరాలు వేస్ట్ అయిపోయింది మనకి, 15 సంవత్సరాల ఆదాయం పోయింది.
మన సోదరులందరూ కూడా నాయి బ్రాహ్మణ బార్బర్ షాపులకు ప్రభుత్వం ఇచ్చినటువంటి, గత ప్రభుత్వం ఇచ్చినటువంటి 150 యూనిట్లు, ఇప్పుడు ఈ ప్రభుత్వం ఒక 50 యూనిట్లు అదనంగా కలిపి 200 యూనిట్లు మంజూరు చేసింది. మరి కొయ్యలగూడెం కానీ ఈ పోలవరం నియోజకవర్గంలో మరి పెట్టుకున్నారా, పెట్టుకోలేదా? అలే రాలేదు, ఫాలోఅప్ చేయలేదు అసలు.
మాకు రాలేదంటున్నారు. మీకు పెట్టాను కదా సార్, నేను మీకు వాట్సాప్ పెట్టాను కదా.
అంటే అలా కాదు, అలా ఇప్పుడంటే ఇంకా దానికి అప్డేట్ ఇవ్వలేదు.
అలాగే.
గతంలో ఒక నిమిషం, గతంలో చింతలపూడి నాయి బ్రాహ్మణ సేవా సంఘ అధ్యక్షుడిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత 200 షాపులకు పెట్టించారు నేను. జంగారెడ్డిగూడెం, కామరపుకోట, లింగపాలెం, చింతలపూడి ఇంచుమించు 200 చిల్లర షాపులకి ఇవాళ ఆల్రెడీ కరెంటు అమలవుతుంది. మనోళ్ళు దాన్ని వినియోగించుకుంటున్నారు. ఖచ్చితంగా ఇది మండల ప్రెసిడెంట్ గారు దీన్ని దృష్టిలో పెట్టుకోండి. ఏమక్కల Aadhaar card, ration card xerox, caste certificate, current bill xerox, తర్వాత అక్కడ ఏడీ గారు అయితే ఏడీ గారు, డి గారు అయితే డి గారికి అటాచ్మెంట్ చేస్తూ ఇలాగ అయ్యా నేను ఇలాగా కొయ్యలగూడెం నేను నాయబ్రాహ్మణ్ణి, పలానా సెంటర్లో నా షాప్ ఉంది, మీటర్ సర్వీస్ నెంబర్ ఇది, నాకు ప్రభుత్వం ఇచ్చినటువంటి మరి 150 యూనిట్లు అయితే 150, 200 యూనిట్లు అయితే 200 యూనిట్ల పథకం నాకు వర్తింపు చేసే విధంగా నాకు చేయమని చెప్పి మీరు రిక్వెస్ట్ లెటర్ పెట్టాలి. ఏంటేంటిది ఒకసారి చెప్పండి.
ఫస్ట్ ఎన్ని కావాలి? Aadhaar card, ration card xerox, caste certificate xerox, current bill. ఇది మీరన్నీ పెట్టుకుంటే ఇక్కడైనా మళ్ళీ జంగారెడ్డి ఇక్కడే ఇవ్వాలా? ఇక్కడ ఇవ్వండి. మొత్తం అందరు పోజేసుకుని అవసరమైతే లేదు ఉంది, నేను చెప్తాను, నేను ఇస్తానుగా, నేను పంపిస్తాను కదా. ఆర్డర్ రాకపోవడం ఏంటి? ఆర్డర్ రాకపోవడం ఏంటి? మాకు ఆల్రెడీ వస్తున్నాయిగా. అంటే చింతలపూడి నియోజకవర్గం ఆర్డర్ వచ్చి కొయ్యలగూడెం నియోజకవర్గం, పోలవరం నియోజకవర్గం ఆర్డర్ రాలేదా? గోపి మొన్న పెట్టాడు, మొన్న అప్డేట్ పెట్టాడు, నాకు పెట్టాడు ఆయన, మొన్న పెట్టాడు. సరే మీరు అన్నీ రెడీ చేసుకోండి, ఒకసారి వెళ్దాం. సరే వెళ్దాం. పండగ వెళ్ళిపోయిన తర్వాత ఫిబ్రవరి నెలలో ఒకసారి మొత్తం రెడీ చేసుకుంటే మొత్తం అందరం కూడా.
మరి నేను తిరిగాను, మరి మా ఉన్న వాళ్ళు తిరిగారండి.
ఎన్ని షాపులు ఉంటాయి కొయ్యలగూడెం మండలం? అయితే ముందు పని చేద్దాం, ముందు టౌన్ ప్రాసెస్ చేద్దాం, ఇది అయిన తర్వాత మండలానికి ఇచ్చేద్దాం. ఓకేనా? మాకు ఆల్రెడీ వస్తుంది కాబట్టి మాకు పెట్టిస్తాను, మీకు మాకు పెట్టిస్తాను మొత్తం A to Z. అసలు షాప్ ఓనర్తో పని లేదు మీకు, షాప్ ఓనర్తో పని లేదు. ఎప్పుడైనా మీకు పథకం అమలైన తర్వాత ఆ షాప్ మార్చేస్తే మళ్ళీ లెటర్ ఇవ్వాలి మీరు. నేనే పలానా షాప్ ఉన్న షాపు నాకు ఇలా 200 యూనిట్లు అమలవుతుంది, కావున ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వారు ఈ షాప్ని ఖాళీ చేస్తున్నాను, ఇది దీన్ని చేయమని పెట్టాలి. మళ్ళీ ఎక్కడైనా షాప్ పెట్టుకుంటే మళ్ళీ పెట్టుకోవాలి అప్లికేషన్. సరే ఫాలోఅప్ చేయాలి. మన వాళ్ళు చేసే పని ఏంటంటే పెట్టేసాం కదా ఉంటారు, ఎక్కడొచ్చేస్తే వెళ్ళి ఫాలోఅప్ చేయాలి. ఫాలోఅప్ చేస్తే వస్తాయి. మేము నుంచి 2 నెలలు తిరిగాం, మేము 2 నెలలు తిరిగితేనే కానీ అక్కడ ఇది అవ్వలేదు.
ఎర్రగూడ వెళ్ళాం సార్. 2 సార్లు ఇచ్చాం కాగితాలు ఏఈ గారి దగ్గరికి వెళ్ళి. ఏఈ గారిని అడిగితే ఇంకా మాకు ఆ డేటా రాలేదు, డేటా వస్తే మా వాళ్ళే మీ దగ్గరికి వస్తామా
ఏముండదు. ఎందుకు వస్తారు?
మా డేటా.
ఇప్పుడు మన వల్ల మీకు అర్థం కావట్లే. ఇదేంటంటే మన వల్ల ప్రభుత్వానికి భారం. ప్రభుత్వం మనకి 200 యూనిట్లు మీకు ఇచ్చేస్తున్నామని చెప్పి పెద్ద పెద్ద మీటింగ్లో మనం చెప్పేశారు. ఇవాళ అమలు చేస్తే ఎవరికి భారం? ప్రభుత్వానికి భారం. కాబట్టి వాళ్ళు ఏదో ఒకటి చెప్తారు, దాని మీద మనం ఒత్తిడి తీసుకురావాలి, అధికారుల మీద ఒత్తిడి తీసుకురావాలి. ఎవరి దగ్గరికి వెళ్ళాలి? ఒక ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళి ఫోన్ చేయించాలి. అయ్యా గౌరవ చంద్రబాబు నాయుడు గారు మాకు 200 యూనిట్లు అమలు చేశారండి అయ్యా, అధికారులు మాకు సహకరించలేదు అని మీకు ఉన్నటువంటి డీకి ఫోన్ చేయించుకోవాలి. మీరు చేసే పని ఏంటి తెలుసా? మీరు అధికారుల మీద దెబ్బలాడుతున్నారు తప్ప మీరు పవర్లో ఎవరైతే ఉన్నారో, అధికారంలో ఎవరైతే ఉన్నారో ఆ ఎమ్మెల్యేని ఎంపీని పట్టుకొని ఒకసారి ఫోన్ చేయించుకొని వెళ్ళారంటే మీ పని అయిపోద్ది వెంటనే. మాకు చేయలే జనాలు. కోటగిరి శ్రీధర్ బాబు గారి దగ్గరికి వెళ్తే ఆయన అసలు నీకు ఈ పథకం ఉందని, ఈ పథకం అమలవుతుందని మీకు ఎవరు చెప్పారు, మీకేనా ఎక్కడైనా అమలైనట్టు ఉందా అని అడిగితే మేము తణుకు నుంచి తెప్పించాను. నేను తణుకు నుంచి అమలైనటువంటి కాగితం తెచ్చాను. కాగితం తెప్పించి వెంటనే ఇవ్వగానే వెంటనే డీ గారిని కేకేశాడు, రమ్మన్నాడు, కూర్చోబెట్టాడు. ఇది వాళ్ళకి తణుకులు ఎందుకు అమలవుతుంది, ఇక్కడ ఎందుకు అమలు అవుతలేదు అని అడిగాడు. ఆయన క్లియరెన్స్ తెచ్చుకున్నాడు, వెంటనే చేసాడు. మాది అయిన తర్వాత కామరకోట చేయించాను. కామరకోట అయిన తర్వాత లింగపాలెం చేయించాను. లింగపాలెం అయిన తర్వాత చింతలపూడి చేయించాం. 4 మండలాలు ఖచ్చితంగా ఉపయోగించుకోండి, మంచి కార్యక్రమం అది. మరి ఇంతసేపు ఇచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా నమస్కారాలు చేసుకుంటూ, సభ్యులందరికీ కూడా నమస్కారాలు చేసుకుంటూ, మరి నూతన అధ్యక్షులకి సత్కారం, మరి చిన్న సత్కారం చేయబోతున్నాం. వర్ధిల్లాలి నాయి బ్రాహ్మణుల ఐక్యత, ఇంకా గట్టిగా వర్ధిల్లాలి నాయి బ్రాహ్మణుల ఐక్యత, వర్ధిల్లాలి నాయి బ్రాహ్మణుల ఐక్యత.
వద్దిల్లాలి, వద్దిల్లాలి, వద్దిల్లాలి.
అనే మేము ఆల్రెడీ కరెంట్ ఆఫీస్కి 10 సార్లు తిరిగాను, 10 సార్లు 20 సార్లు తిరిగాను. డీ గారు నాకు ఆర్డర్ రాక నేనేం చేయను, ఆర్డర్ వచ్చిందనుకో నీకు ఏదో చేసి పెడతాను, షాపులకు అవసరం అయితే 50 మీటర్ వేస్తాను నేను, కంగారు పడకండి, ఆర్డర్ రాక నేనేం చేయను, ఆర్డర్ వస్తే ఏం చేయాలని చెప్పి ఫస్ట్ ఒకటి పెట్టుకున్నాను. గోబీ పెట్టాం అవలేదు, సత్యాన్ని పెట్టాం అయిపోయింది, సొంత కొట్టు అయిపోయింది.
మరి అయిపోయింది, మీకు ఆధారం వచ్చిందిగా.
అదేనండి అడిగాను వెళ్ళి నాకు ఆర్డర్ రావాలి,
అయ్యో ఇప్పుడు ఆయనకి వచ్చిన ఆర్డర్ మీకు ఎందుకు రాలా?
అది సొంత కొట్టు కదన్నా, సొంత కొట్టు అయింది,
నాది సొంత కొట్టే, నాది సొంత షాపేనండి.
సొంత కొట్టు, సొంత వెళ్తా సొంత కొట్టు, సొంత కొట్టు అవుతుంది, సొంత షాపులు అవుతుంది, ప్రైవేట్ షాపులు అవ్వట్లేదు.
వాళ్ళు సొంత షాపులు ఇప్పుడు మన ఎలాగే తమ్ముడు, ఇప్పుడు మనోడు ఉన్నాడు, పోసి ఉన్నాడు, సొంత షాప్ వాడు, అది షాప్ ఉన్నాడు.
అదే అన్న ఒకసారి వెళ్దాం.
ఏం వెళ్ళట్లేదు. ఇప్పుడు మా షాపులు జంగారెడ్డి ఎన్ని షాపులు అమలు అవుతున్నాయో వాళ్ళందరూ మీకు పంపిస్తా, మీకు పంపిస్తాను. మీరు ఆ రికార్డ్ పెట్టుకొని ఏళ్ళు ఎందుకు అమలు అవుతున్నాయి, ఇది అద్దె షాపు, ఇది సొంత షాపు, ఇది అద్దె షాపు, ఇది సొంత షాపు అనేది రికార్డ్ రాసుకోండి. రాసుకొని మీరు ఎందుకు మీకు ఇది అవుతుంది అని మీ ఎమ్మెల్యే.